ఆశీర్వదించాలని మనవాడు ఎవరు ముందుకు రండి. నియోజకవర్గం నడిబొడ్డున పుట్టిన మన నియోజకవర్గం నడిబొడ్డున పుట్టి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే జీవిత లక్ష్యంగా పెట్టుకుని
జయం జయం బలరామకృష్ణ గారికి జయం జయం జయం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ మొదలెట్టాం. ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఈ కోరుకొండ 2 సార్లు తిరగడం అయింది. ఒకే రోజు రాజానగరం నియోజకవర్గంలో 3 మండలాల్లో కూడా 3 చోట్ల కూడా ఈ యొక్క జనంలోకి జనసేన మహాపాదయాత్ర అనే డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతుంది. రాజానగరం మండలం కలవచర్ల గ్రామంలో నా పెద్ద కుమార్తె, నా కుటుంబ సభ్యులు కలిసి అక్కడ స్థానిక నాయకులు, కార్యకర్తలు వేసుకుని అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతుంది. అదేవిధంగా సీతానగరం మండలంలో నా భార్య బత్తుల వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా నా అల్లుడు పవన్ కుమార్ గారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఇక్కడ కోరుకొండ మండలంలో నేను ఈ యొక్క తెలుగుదేశం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా ఇక్కడ కూడా చేస్తున్నాము. వారు 3 చోట్ల కూడా కవర్ చేస్తున్నారు. 3 చోట్ల జరిగే ఈ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి అక్కడికి వెళ్ళి నాయకులు కలుసుకుని అక్కడ అంటే 3 చోట్ల కూడా కవర్ చేస్తూ నాయకులకి అందరికీ కూడా అభివాదం చేస్తూ వాళ్ళకి ఎప్పటికప్పుడు మోటివేషన్ ఇస్తూ ఈ యొక్క మనం ఖచ్చితంగా ఇక్కడ గెలవాలి, మంచి మెజారిటీ రావాలి అని చెప్పేసి వారందరూ కూడా కేడర్ని అంతా కూడా ఉత్సాహపరుస్తూ వారు ముందుకు వెళ్తున్నారు. మేము కూడా డోర్ టు డోర్ వెళ్ళి ఆడపడుచులందరినీ కలుస్తున్నాము. స్థానిక ప్రజల్ని, ఓటర్లందరినీ కూడా కలిసి ఓట్ల అభ్యర్థన చేస్తున్నాము. మంచి స్పందన ఉంది. స్వచ్ఛందంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నుండి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్నారు. ప్రజలు కూడా ఒకటే చెప్తున్నారు, ఈ యొక్క ప్రస్తుత ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాము, ఈ యొక్క ప్రభుత్వం మారాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి అనే నిదానంతో ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం చేస్తామని తపనతో కనిపిస్తున్నారు ప్రజలందరూ కూడా. అన్ని విధాలుగా నష్టపోయాం, ఈ ధరలన్నీ కూడా ఎక్కువైపోయినాయి, ఒక మంచి పరిపాలన జరగలేదు, అన్ని విధాలుగా నష్టపోయాం, ఎవరికి సరైన భవిష్యత్తు లేకుండా పోయింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మారాలి, ఈ యొక్క ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి, మా బతుకులు బాగుపడాలంటూ కూడా ముక్తకంఠంతో ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు కూడా చెప్తున్నారు. అవన్నీ పరిగణలో తీసుకుని ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకున్న సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారు.
సార్, మీరు ప్రచారం చేసేవాడు మీ పార్టీని కూటమిని న్యాయానికి, చట్టానికి, ధర్మానికి ప్రతిరూపాలుగా భావిస్తున్నారు ప్రజలు. దీనికి మీరు ఏ విధంగా?
అంటే ఖచ్చితంగా న్యాయం, ధర్మం అనేది పాటిస్తున్నాము. ఇక్కడ ధర్మ పరిపాలన కోసమే ఇక్కడ త్రిమూర్తుల్లాగా మన మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ఖచ్చితంగా ఈ యొక్క ధర్మ పరిపాలన అనే దానికి ధర్మపీఠాన్ని ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అధిష్టిస్తారు. అదేవిధంగా పైన మళ్ళీ ముచ్చటగా మూడోసారి మోడీ గారు కూడా అధిష్ఠించి భారతదేశాన్ని, అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ది దశ దిశ మారిపోతుందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
సార్, మీ పాదయాత్రతోని కొంచెం వైసీపీ నాయకులు కూడా మీ పార్టీలోకి కండువా కప్పుకోవడం జరిగింది. దాని గురించి.
సరే, ఇక్కడ అంటే వాళ్ళంతా కూడా భయపెట్టి జాయిన్ చేసుకుంటున్నారు వైసీపీ నాయకులు. వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మా ఆఫీస్కి వచ్చో లేకపోతే ఇళ్ళకి వచ్చో లేదు ఈవేళ పాదయాత్రలో కూడా కలిసి వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వడం జరుగుతుంది. నిన్న చౌదరి గారు వెళ్ళి మన తెలుగుదేశం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు నిన్న రఘుదేవపురంలో కూడా 200 మందిని పార్టీలో జాయిన్ చేశారు. ముఖ్యంగా కాండ్రు వీరన్న గారు ఆధ్వర్యంలో అందరూ కూడా జాయిన్ అయ్యారు అక్కడ. అదేవిధంగా రాత్రి మునగాల గ్రామంలో కూడా ఒక 100 మంది జాయిన్ అయ్యారు. చెక్కద్వారబంధంలో 200 మంది జాయిన్ అయ్యారు. నరసాపురంలో కూడా నేను చౌదరి గారు వెళ్ళి జాయిన్ చేసుకుని వచ్చాము రాత్రి, అక్కడ ఒక 60 మంది జాయిన్ అయ్యారు. అంటే ఎక్కడ చూసినా జాయినింగ్లు ఉందో, ఇంకా మేము జాయినింగ్ల కంటే కూడా ఇంకా అందరూ మంచి ఓట్లు వేసి గెలిపించడానికి సిద్ధం అవ్వాలని చెప్పేసి మేము చూస్తున్నాము. వాళ్ళు దౌర్జన్యంగా ఇళ్ళకెళ్ళి పక్కన కూర్చున్నట్టు కూర్చొని మంచిగా చేయడం మాట్లాడుతూ కూడా వాళ్ళు ఈ యొక్క కండువాలు వేసి కప్పుతున్నటువంటి వైనం ఉంది. అంటే వాళ్ళు ఓడిపోతున్నాం అని భయంతో ఉన్నారు వాళ్ళు. ఈరోజు కూడా మా ఆఫీస్ చుట్టూరు కూడా వాళ్ళ యొక్క ఇన్ఫార్మర్లు పెట్టుకున్నారు. ఏదో మా సెంట్రల్ ఆఫీసర్లు కారు వేసుకొచ్చారు వాళ్ళు, ఏదో ఇక్కడ అబ్జర్వర్స్ కింద వాళ్ళు. అక్కడ చూస్తే ఇమీడియట్గా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఏదో క్యాష్ వచ్చేసింది, ఇక్కడ అంతా మొత్తం ఎంత ఉందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే పోలీసులు, ఎలక్షన్ కమిషన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా వచ్చి ప్రెస్ వాళ్ళందరూ ఉండగానే వాళ్ళందరూ కూడా అన్ని తనిఖీలు చేశారు. ఎక్కడ ఒక రూపాయి కూడా దొరకలేదు. అంటే అణువణువున కాపలా కాసేస్తున్నారు. అంటే డబ్బులు అనేది ఏదో ఎక్కడో వచ్చేసింది లేకపోతే ఏదో జరిగిపోతుందని అంటే ప్రతి అంశంలో కూడా కాపలా ఉంటున్నారు. నా పేరుతోనే ఇప్పటి వరకు 3 అప్లికేషన్లు దాఖలు చేశారు బత్తుల బలరామకృష్ణ అనే పేరుతో. అదేవిధంగా బత్తుల వెంకటలక్ష్మి గారి పేరుతో ఇంకొక అప్లికేషన్ కూడా దాఖలు చేశారు. వీళ్ళందరూ కూడా ఎవరు రాజానగరం నియోజకవర్గానికి చెందిన వాళ్ళు కాదు. అది చట్టం ఎలా ఉంటుందో చూసుకుంటారు, చట్ట ప్రకారం ఉంటుంది అదంతా. కానీ వాళ్ళ భయభ్రాంతులు అవైదేరు. ఇక్కడ రకరకాలుగా జనాలు తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్లు వేపిస్తున్నారు. ఇక్కడ అభద్రతా భావంతో మా చుట్టూ కాపలా పెట్టారు, మాకు ఎక్కడ డబ్బులు వచ్చేసినాయి అని చెప్పేసి భయపడుతున్నారు. నిన్న మొన్న ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు, బలరామకృష్ణ ఆస్తులన్నీ కూడా అక్రమ ఆస్తులు, అవన్నీ కూడా ఎవరు కొనుగోలు చేయొద్దు, అలాగే తాకట్లు కూడా పట్టొద్దు అని చెప్పేసి పెద్ద భారీ ఎత్తున ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. వాళ్ళు ఎన్ని చేసినా ఇవన్నీ చేయడానికి ముఖ్య కారణం వాళ్ళు ఓడిపోతున్నారనే విషయం వాళ్ళకి అర్థమైపోయింది. ఎన్ని చేసినప్పటికీ కూడా గెలుపు ఎన్డీఏ కూటమిది. రాజానగరం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈ యొక్క ఎన్డీఏ జెండాను ఎగరేస్తాం, ఇక్కడ పీఠాన్ని అధిష్ఠిస్తాం, ఎమ్మెల్యేగా మంచి మెజారిటీతో ప్రజలు గాజు గ్లాసు గుర్తుపై ఓటేసి గెలిపిస్తారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయిన ఈ యొక్క పురంధేశ్వరి గారిని కూడా కమలం గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో రాజమండ్రి పార్లమెంట్ నుంచి కూడా ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. Thank you. గాజు గ్లాస్, గాజు గ్లాస్, గాజు గ్లాస్.
ఈరోజు
దొరకలేదు కదా,
గ్లాస్ గుర్తు మర్చిపోకూడదు, గ్లాస్ గుర్తు కమలం.
ముందు గాజు గ్లాస్ అందరూ ఒకసారి గుర్తెట్టుకోండి, గాజు గ్లాస్.
5 years అయిపోయింది. మరి ఈసారైనా మీరు వచ్చి
ఏం చేయమంటారు చెప్పండి,
అది ఈరోజు ప్రచారం ఎలా జరిగింది, ప్రజల స్పందన ఎలా ఉంది సార్, అది చెప్పండి.
చెప్పండి.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు కోరుకొండ గ్రామంలో రాజానగర నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయిన బత్తుల బలరామకృష్ణ గారు ప్రచారం చేపడుతున్నారు. ఇందులో భాగంగా మూడు పార్టీలు వారు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ వారు చాలా అంటే పెద్ద సంఖ్యలో ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ప్రజల నుంచి కూడా ఏదైతే ప్రభుత్వం ఉందో దానిపైన పూర్తి వ్యతిరేకత వారు వ్యక్తపరుస్తున్నారు. తప్పకుండా ఈసారి మీ కూటమికే ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా చెప్తున్నారు. అంటే గ్రౌండ్ లెవెల్లో ఒక అండర్ కరెంట్ అయితే ఇప్పటికే అది మొదలైంది. అంటే ఎప్పటి నుంచో ఉంది, కానీ ఇప్పుడిప్పుడు ఇంకా ఎన్నికలు దాదాపు ఇంకో 20 రోజులు ఉన్నాయి కాబట్టి వారు కూడా భయాన్నంతా వదిలి ఇప్పుడు బయటికి రావడం జరుగుతుంది.
వారి మనసులో ఉన్న మాట ఇప్పుడు ఏ భయం లేకుండా స్పష్టంగా వారు చెప్పగలుగుతున్నారు. తప్పనిసరిగా రాజానగరం నియోజకవర్గంలో అయితే భారీ మెజారిటీతో ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు గెలవబోతున్నారు. అలాగే మన పురంధరేశ్వరి గారు కూడా ఎంపీ అభ్యర్థిగా వారి గెలుపు తథ్యం అని చెప్పేసి మాకు పూర్తి స్థాయిలో నమ్మకం వస్తుందండి ఈ ప్రచారం చూస్తుంటే.
సార్, ఇక్కడ ప్రజాస్పందన చూస్తుంటే ఇది ప్రచార ర్యాలీయా లేకపోతే విజయోత్సవ ర్యాలీ అన్నట్టుగా తలపించినట్టుగా ఉందంటారు.
అంటే ఇప్పుడు ఇది ఒకటే కాదండి, ఇక్కడ కోరుకొండ మండలమే కాదు, ఇప్పుడే నేను మన కాటవరం గ్రామం సీతానగరం మండలం నుంచి వెంకటలక్ష్మి గారితో కూడా ఇట్లానే ప్రచారం చేసి వస్తున్నాం. అక్కడ కూడా ఊరు ఊరంతా కదిలి, అంటే అన్ని పార్టీల వారే కాదు, మామూలు సామాన్య ప్రజలు కూడా వీరు వెళ్తుంటే వారితో పాటు నడవడం, వారితో మద్దతు పలకడం అనేది అంటే చాలా అనూహ్యమైనటువంటి స్పందన అయితే ఈరోజు మాకు ఇక్కడ కనిపిస్తుందండి.
టీడీపీ జనసేన ఐక్యత, టీడీపీ జనసేన ఐక్యత, టీడీపీ జనసేన ఐక్యత.
బత్తుల బలరామకృష్ణ భయం పట్టుకుందా మీకు? వాను నీకు తలపై చెప్తున్నా, చక్షరమందం వాను శంకర్ నీకే చెప్తున్నా, చిల్లర రాజకీయాలు చాలా బాగా చేస్తున్నాను, తగ్గించు. నా అభ్యర్థి బలరామకృష్ణ గెలుపు. నీకు భయం పట్టుకుందా? నీ పార్టీ వాళ్ళకి భయం పట్టుకుందా? చెప్తున్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ Way News.